బాంబు పేలులు లేవు, మత కలహాలు లేవు, కర్ఫ్యూలు లేవు, AK-47 లేవు, RDX పేలులు లేవు. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాను, గత 10 సంవత్సరాలుగా ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేసి, ముఖ్యంగా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలను పూర్తిగా మరి కనుమరుగు చేసినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అంతేకాదు, ఈ దేశంలో పేదలకు సంబంధించి కరోనా వచ్చినప్పుడు సమర్థవంతంగా కరోనాను ఎదుర్కొని ప్రతి పేదవాడికి కూడా మరి ఆ రోజు వ్యాక్సిన్ ఇచ్చి ఈ దేశ ప్రజా ప్రాణాలు కాపాడినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారిది. కరోనా వచ్చినప్పుడు ప్రతి పేద కుటుంబానికి 5 కేజీల బియ్యం చొప్పున ప్రారంభించి ఇప్పటి వరకు కొనసాగిస్తా ఉన్నారు వారు. వారు మొన్ననే చెప్పారు, మరో 5 సంవత్సరాలు కూడా పేద ప్రజలందరికీ ఉచితంగా 5 కేజీల బియ్యం ఇవ్వబోతున్నాను. ఇంట్లో ఒకరుంటే 5 కేజీలు, ఇంట్లో 10 మంది ఉంటే నెలకు 50 కేజీలు ఉచితంగా నరేంద్ర మోడీ గారు బియ్యం ఇస్తా ఉన్నారు.